కాంగ్రెస్, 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 రైతుల ద్రోహి. మీరు కొద్దిగా వెనక జరగండి ప్లీజ్. కొంచెం వెనక జరిగితే స్ట్రైట్ లైన్ వస్తుంది.
రైతుల ద్రోహి, రైతుల ద్రోహి, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
రైతు మిత్రులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు,
కాంగ్రెస్ ఎత్తేసిన వ్యవసాయం, ఎత్తేసిన వ్యవసాయం, ఎత్తేసిన వ్యవసాయం, రైతేసిన రాజ్యం. జై తెలంగాణ. కూడా బోనస్ ఎగబెట్టినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి నేను ఒకటే, రైతాంగానికి ఇలా పెద్ద ఎత్తున మనం మార్కెట్ యార్డ్లో ధర్నా చేసినాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు, గౌరవ మంత్రి, మాజీ మంత్రి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశం మేరకు, గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారి ఆదేశం మేరకు ఇలా గజ్వేల్లో ధర్నా నిర్ణయిస్తున్నాం. అంటే ఇంత మండు టెండల్లో కూడా మరి ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం కాంగ్రెస్. కాబట్టి ఇవాళ మనమందరం కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఒక మల్లన్న సాగర్ నిర్మాణం చేసుకున్నాం, ఒక కొండపోచమ్మ సాగర్ నిర్మాణం చేసుకున్నాం, ఒక కాళేశ్వరం నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడ హల్దీ రివర్ నిండా నీళ్లు, అటు కూడవల్లి నిండా నీళ్లు, చెరువుల నిండా నీళ్లు. ఈ టైంలో చెరువుల మొత్తాన్ని దుంకించినాం పోయినసారి. మరి ఎందుకో కానీ మొత్తం కక్ష పెట్టినటువంటి రేవంత్ రెడ్డి అసలు వ్యవసాయం అంటే తెలియదు ఆయనకు. గుడ్ల గూబకి గబిలానికి తేడా వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి. గుడ్లకు పోయినట కాలు మీది పెడతాడట, పంతల దాని పేరుంది గబిలమేమో కాలు కిందికి పెడతాడట. తేడాలో ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన అంటాడు, ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే, దోపిడీ ఆపితే రైతుల యొక్క రుణమాఫీ చేయొచ్చు అంటాడు. అంటే ఒక్క సంవత్సరం 40,000 కోట్లు దోపిడీ చేస్తున్నామని లెక్క కదా. 6 నెలలైంది, దాదాపు 20,000 కోట్లు ఈ రాష్ట్రంలో దోసుకున్నారు. కాంగ్రెస్ అంటేనే స్కాములు, స్కీములు. మీరు గజ్వేల్లో కూడా చూస్తుండ్రు ఏ విధంగా ఇండస్ట్రీ మీద పడి, ఏ విధంగా లేఅవుట్ల మీద పడి దోసుకుంటుందో మీకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఒకటే మాట చెప్తున్నా, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా మనకు కేసీఆర్ గారే శ్రీరామ రక్ష, కేసీఆర్ గారు మనకు అండగా ఉంటారు. కాబట్టి కేసీఆర్ గారు రైతుల కోసం ఆలోచించిండు, రైతుల యొక్క భూముల విలువ పెంచిండు, రైతుల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచిండు, రైతులకు 24 గంటలు కరెంట్ ఇచ్చిండు, రైతులు పండించిన పంట కొనుగోలు చేసిండు, రైతులకు అన్ని విధాల అండగా నిలబెట్టినటువంటి పెద్ద రైతు ఎవరైనా ఉన్నారంటే అదొక కేసీఆర్ అన్న సంగతి మర్చిపోవద్దు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి ఎలాంటి సబ్జెక్టు కూడా తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు, గౌరవీయుల్లో మాట్లాడతాడు, నోటికి ఏదొస్తుంది మాట్లాడతాడు. ఒక విజన్ ఉండదు, ఒక పాలసీ ఉండదు, ఒక పద్ధతి ఉండదు. కాబట్టి నేను ఒకటే మాట.